Kakinada జిల్లా తునిలో బాలికపై అత్యాచారం చేసిన నిందితుడు మృతి చెందాడు. బాలికపై అఘాయిత్యానికి ఒడిగట్టిన నారాయణరావును బుధవారం పోలీసులు అరెస్టు చేశారు. రాత్రి తుని గ్రామీణ పోలీస్ స్టేషన్ నుంచి నిందితుడిని కోర్టుకు తరలిస్తున్న సమయంలో వాష్రూమ్కి వెళ్తానని చెప్పాడు. దీంతో పోలీసులు తుని పట్టణ శివారు దగ్గర వాహనాన్ని ఆపారు. ఇదే అదునుగా నిందితుడు నారాయణరావు అక్కడే ఉన్న కోమటి చెరువులో దూకాడు. గల్లంతైన నిందితుడి కోసం రాత్రంతా పోలీసులు గజ ఈతగాళ్ల సాయంతో గాలించారు. ఉదయం మళ్లీ గాలింపు చేపట్టగా నిందితుడి మృతదేహం చెరువులో లభ్యమైంది.
అక్కడ పెట్టి.
కాకినాడ జిల్లా తునిలో మనవరాలి వయసున్న బాలికను నారాయణరావు పాఠశాల నుంచి తీసుకువెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. బుధవారం ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. తునిలోని కొండవారిపేటకు చెందిన 62 ఏళ్ల తాటిక నారాయణరావు గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికకు తినుబండారాలు కొనిపెట్టి మాయమాటలతో దగ్గరయ్యాడు. ఆమెకు తాను తాతనంటూ సిబ్బంది వద్ద నమ్మబలికాడు. బాలిక ఆరోగ్యం బాగోలేదని ఆసుపత్రిలో చూపిస్తానంటూ మంగళవారం బయటకు తీసుకువెళ్లి ఓ తోట వద్ద అఘాయిత్యానికి పాల్పడ్డాడు. స్థానికుడొకరు చూసి గట్టిగా నిలదీయడంతో తామిద్దరం ఒకే సామాజిక వర్గమని, తాను మున్సిపల్ కౌన్సిలర్ని అంటూ మాటలతో ఎదురుదాడి చేసి అక్కడి నుంచి జారుకున్నాడు. స్థానికుడొకరు ఈ ఘటన వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పెట్టడంతో నారాయణరావు అకృత్యం వెలుగులోకి వచ్చింది. నిందితుడిని అరెస్టు చేసి తీసుకెళ్తుండగా నిందితుడు చెరువులో దూకి చనిపోయాడు. ఇక ఇదే ఘటనకు సంబంధించి మరింత